ఇంటి పేరు నిలబెట్టడం లేదా ఒక వంశాన్ని నిలబెట్టడం అని అంటే అది ఒక అబ్బాయితోనే సాధ్యం అనేది కొన్ని సంవత్సరాలుగా పాతుకుపోయిన మాట. మరి మీ విషయంలో మీ తల్లిదండ్రులకు మీరు మీరు వంశాన్ని నిలబెట్టారని అనుకుంటే, మరి మీ వంశాన్ని మీ మీరు మరి ఇప్పుడు మీ సన్యాసాశ్రమంలో అది ఎలా వీలవుతుంది? మరి మీ తదనంతరం మీ వంశాన్ని నిలబెట్టాలి అని మీకు ఎప్పుడూ అనిపించలేదా?
వంశము అనేటటువంటిది ఒక్క వ్యక్తి వల్ల ఎప్పుడు నిలబడదు. అబ్బాయి వల్లనే నిలబడుతుంది అనే నియమం కూడా ఏమీ లేదు.
స్వామి,
అమ్మాయిలైనా నిలబట్టచ్చు.
ఇది అమ్మ ఇంటి పేరు మారిపోతుంది కదా మరి ఇప్పుడు.
ఇంటి పేరు మారినా వంశము అనేది నిలబెట్టడానికి పర్పస్ ఏంటి? ఆ వంశంలో పూర్వులు కొన్ని మంచి పద్ధతుల్ని వాళ్ళు పాటించారు. ఆ పాటించిన పద్ధతుల్ని తర్వాత జనరేషన్స్కి అందించాలి అని వాళ్ళు they aspired for that. మనకి పర్పస్ అదే కదా, వంశపు మర్యాద, వంశపు గౌరవం లేదా ప్రతిష్ట, ఆచారం. They are certain practices which they followed and they made the generations to preserve that practice. దాన్నే మనం సంప్రదాయము అని పేరు పెట్టి పిలుస్తాం దాన్ని. సో ఈ సంప్రదాయ పరిరక్షణ కోసమనే వివాహ వ్యవస్థ అయినా లేదు సంతానం కావాలి అని అనుకున్న పర్పస్ అది. అది చేయగలిగిన వ్యక్తి మరొకరు ఉండేటప్పుడు అందరూ చేయాలి మంచిదే, కానీ దానికంటూ కొంతమంది ఉన్నప్పుడు మిగతా వాళ్ళు మిగతా కార్యక్రమంలో ఉండడానికి కూడా ఆక్షేపణ ఏమీ ఉండాల్సిన అవసరం లేదనమాట. అంచేత వంశపు ఆచారాన్ని నిలబెట్టడం అనేటటువంటిదే లక్ష్యంగా మనం పెట్టుకున్నప్పుడు ఒక వ్యక్తి ఉంటే ఎస్ వారిని సమర్థవంతంగా తయారు చేసి మిగతా వాళ్ళు మిగతా కార్యక్రమాలు కూడా చూడవచ్చు.
అంటే సామాన్య ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే, ఈ మధ్యకాలంలో ఒక స్వామీజీ ఫెమిలియర్ అయిన తర్వాత రాజకీయ నాయకులు ఆ స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు, టాప్ మోస్ట్ బిజినెస్ మెన్లు స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు. ఇలా అవ్వడానికి ప్రధాన కారణం ఏమిటి అనేది?
స్వామీజీలకి రాజకీయ నాయకుల్లోనూ బిజినెస్ పీపుల్ దగ్గరవుతారని ఏమేం లేదు.
సో
సాధారణంగా business people and political people think that these people are able to do certain things beyond our capabilities. వాడేదో మంత్రమో తంత్రమో చేసి ఏదో మనకి కాస్త శక్తిని ఇస్తే మనం మనం అనుకున్న కార్యాలను బాగా సాధించగలుగుతాము అనే ఒక భావం వాళ్ళల్లో ఉండి ఉండొచ్చు.
నిజానికి సాధువులు కనుక అట్లా చేయగలిగిన వాళ్ళు అయినట్టయితే వాడు తన దగ్గరికి వస్తేనే చేయాలని నియమం లేదు.
అవునండి.
ఇందాక మీరు అడిగారు చూడండి, ఏమంటే మీరు ఎందుకు ముట్టుకోరు, ముట్టుకోనివ్వరు అని. సే ఒక ఫ్యాన్ తిరుగుతోంది అని అనుకోండి, what you expect out of that? Some nice breeze, మంచి గాలి వేయాలి, మనకి కాస్త తాపాన్ని తగ్గించాలి.
అవును.
సో దీన్ని మనం కోరుకునేది ఫ్యాన్ నుంచి. అది నిజంగా ఫ్యానే అయినట్టయితే, అది నిజంగా తిరగలిగిందే అయితే దాని వెళ్ళి నువ్వు పట్టుకోవాల్సిన అవసరం లేదు, అది నిన్ను పట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. దాని మానాన తిరుగుతుంటే నీకు గాలి వేస్తుంది, నువ్వు you you feel comfortable, right?
ఎక్సలెంట్.
దాన్ని పట్టుకుని మనం తిప్పితే తప్ప అది మనకి గాలి వేయని స్థితిలో ఉందనుకోండి, అప్పుడు అలాంటప్పుడు ఆ ఫ్యాన్ తీసి పక్కన పెట్టేయడం చాలా సుఖం. మన చేతిలో విసనకర్ర పట్టుకుంటే అప్పుడు మనకు కావాల్సినట్టుగా అది గాలిని ఇస్తూ ఉంటుంది కదా. సో మాలాంటి వాళ్ళం బహుశా ఫ్యాన్స్ లాంటి వాళ్ళమేమో. అయితే not fan for somebody, but we are fan for the society.
అదే.
So we give the breeze. If we are really able to give the breeze, no one need to do anything to us. And if we really can't give that kind of breeze, I think coming and doing any kind of thing will serve no purpose. అప్పుడు వేస్ట్ కదా. అప్పుడు వీడికుండే పాపాలు మిగతా వాళ్ళకి అంటుకుంటాయి ముట్టుకుంటే.
For more updates,
Subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.